ప్రకటించడాన్ని పూర్తిగా మేము హర్షిస్తున్నాం. ఆయనకు భారతరత్న ఇవ్వడం అంటే ఈ దేశంలో ఉండబడే అణగారిన వర్గాలందరికీ ఇచ్చినట్టుగా, ఈ దేశంలో అణగారిన వర్గాల గౌరవాన్ని నిలబెట్టినట్టుగా మేము భావిస్తున్నాం. అందుకు ప్రధానంగా చొరవ తీసుకున్నట్టుగా, ప్రధానమంత్రి గారే చొరవ తీసుకున్నట్టుగా స్పష్టమవుతుంది. ఆయన అభిప్రాయం లేకుండా, సూచన లేకుండా, నిర్ణయం లేకుండా ఇంత నిర్ణయం రాదు. కాబట్టి గౌరవ పెద్దలు ప్రధానమంత్రి గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ప్రథమ సోషలిస్టు ముఖ్యమంత్రి, ఆయన ఎంత గొప్పవాడో రెండు సాక్ష్యాలు నేను ఈ మధ్యలో విన్నాను. ఒకరోజు గవర్నర్ను ముఖ్యమంత్రి హోదాలో కలిసినప్పుడు తెల్లారి మన గవర్నరే ఫోన్ చేసిందంట ఆయనకు, ఏంటి ఠాకూర్ గారు మీరు నా దగ్గరకు వచ్చారు, ఒక విషయం మర్చిపోయారు పోయినరు అన్నాడట. అమ్మా ఏందమ్మా నేనేం మర్చిపోలేదు, నీ దగ్గర మాట్లాడాల్సిన విషయాలను మాట్లాడాల్సిస్తున్నా, కానీ పది అంశాలు మాత్రం మీరు పరిగణలోకి తీసుకోండి. ఇంకొక అంశం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం కాబట్టి నేను దాని గురించి మాట్లాడతాను. మొదటిది, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరిగేంత వరకు ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ల పెంపు జరిగేంత వరకు ఉద్యోగ నియామకాల ప్రక్రియను ఆపాలి. ఉద్యోగ నియామకాల ప్రక్రియ ఆపడం అంటే ఈ సాకుతో, ఈ పేరుతో జాప్యం చేసే పద్ధతిని కూడా నివారించాలి. ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లను పెంచేంత వరకు ఉద్యోగ నియామకాల ప్రక్రియ వెంటనే ఆపాలి, నోటిఫికేషన్లను నిలుపుదల చేయాలి. నంబర్ వన్, ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ అంశం ఢిల్లీలో అతి కీలక దశలో ఉన్నది. ఒకటి, సుప్రీంకోర్టు పరిధిలో ఏడుగురు జడ్జీల ముందు, రాజ్యాంగ ధర్మాసనం ముందు లిస్ట్ అయి ఉంది. సుప్రీంకోర్టు మీద సంపూర్ణ విశ్వాసం ఉన్నది, మాకు న్యాయం జరుగుతుంది అని గారు లేఖ రాయాలని కోరుతున్నా. మూడోది, ఎస్సీ వర్గీకరణ విషయంలో కాంగ్రెస్ పార్టీని భవిష్యత్తులో మాదిగలు, ఉపకులాలు భవిష్యత్తులో ఎవరన్నా నమ్మాలంటే, ఎంతో కొంత నమ్మాలంటే మీరు రేపు ఇండియా కూటమి ద్వారా వస్తున్నారు, ఇండియా కూటమి ద్వారా వస్తున్నారు. మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా లేఖ రాయకపోయినా మీరు కట్టుబడి ఉన్నట్టుగా ఉండరు. రెండోది, ఇండియా కూటమిలో వర్గీకరణ వ్యతిరేకించే పార్టీలు కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి సోదరి మమతా బెనర్జీ గారు గతంలో వర్గీకరణకు వ్యతిరేకంగా వాళ్ళ ప్రభుత్వం ద్వారా అభిప్రాయాన్ని కేంద్రానికి తెలియజెప్పేసింది. మరి ఇండియా కూటమిలో ఆమె ప్రధాన పాత్ర పోషిస్తున్నది. మల్లికార్జున్ ఖర్గే గారే ప్రధానమంత్రిగా అభ్యర్థిగా ఉండాలని చెప్పి కూడా ఆమె సూచన చేసింది, దాన్ని ఆమోదిస్తారేమో. మరి రేపు వర్గీకరణ విషయంలో మమతా బెనర్జీ అడ్డం పడ్డదని చెప్పి, లేదా కొన్ని పార్టీలు వర్గీకరణకు వ్యతిరేకం ఉన్నాయని చెప్పి మీరు కూడా తప్పించుకునే పరిస్థితి తీసుకొస్తారు కదా. ఆ పరిస్థితి రావద్దనుకుంటే కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపరంగా మల్లికార్జున్ ఖర్గే గారు లేఖ రాయాలి, ఎన్డీఏ కూటమి తరపున ఒక తీర్మానం కూడా చేయాలి వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాము అని చెప్పి. గవి చేసినప్పుడే ఎవరన్నా కొంత విశ్వసిస్తారు కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీని ఎవరు విశ్వసించారనే విషయం కూడా మాదిగలుగా మేము విశ్వాసంలోకి తీసుకోమనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. నేను ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ వర్తింపజేస్తామని చెప్పి మేనిఫెస్టోలో ఉన్నది. ఎగ్జాంపుల్, ఇప్పటికే ప్రైవేట్ యూనివర్సిటీలు, ప్రైవేట్ విద్యా సంస్థలు రిజర్వేషన్లు లేవు, మీరు అమలు చేస్తా ఉన్నారు, వెంటనే అమలు చేయండి. రెండోది, ప్రభు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ లేవు, మీరు అమలు చేస్తా ఉన్నారు, అమలు చేయండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోదరులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళిండు? దావోస్కి వెళ్ళిండు. ఎక్కడికి వెళ్ళిండు? దావోస్కి వెళ్ళిండు. మరి దావోస్కి వెళ్ళి పెట్టుబడులు తెచ్చిండు అన్నారు కదా, ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల దాకా. చివరికి అదాని గారి నుంచి మొదలుకుంటే ఎన్నో ప్రైవేట్ సంస్థలతో మాట్లాడి ఒప్పందాలు కుదుర్చుకున్నారు అన్నారు కదా. మరి ముప్పై ఎనిమిది వేల కోట్లతో కూడిన పెట్టుబడులు వస్తున్నప్పుడు, పరిశ్రమలు వస్తున్నప్పుడు, మరి ఆ పరిశ్రమలో రిజర్వేషన్ అమలు చేస్తామన్నా మీరు దాన్ని అమల్లో తీస్తే ముందు జీవో తీయాలి కదా. ఆ జీవోను వర్తింపజేస్తేనే ఆ పరిశ్రమలో పెట్టండి. ఆ జీవో వర్తింపజేయనప్పుడు పరిశ్రమలు వస్తే ఎవరికి ఉద్యోగాలు ఇవ్వడానికి? మీ మేనిఫెస్టో మీరు అమలు చేయాలి కదా. మూడో అంశంగా చెప్తున్నా, మీ మేనిఫెస్టో మీరు అమలు చేయాలి కదా. కాబట్టి ప్రైవేట్ విద్యా సంస్థలో రిజర్వేషన్ అమలు చేస్తూ జీవో జారీ చేయండి, క్యాబినెట్ నిర్ణయం తీసుకోవాలా. అదే సమయంలో ప్రైవేట్ రంగాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారు కనుక, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అమలు చేస్తా ఉన్నారు కనుక, మీరు మొన్న విదేశాలకు వెళ్ళి ముప్పై ఎనిమిది వేల కోట్లతో కూడిన పెట్టుబడులు తెస్తున్నారు కనుక వెంటనే ప్రైవేట్ పరిశ్రమలో రిజర్వేషన్ అమలు చేసే విధంగా క్యాబినెట్ ఆమోదించాలి, జీవో తీవాలి. దాన్ని అమలు చేస్తామన్న వాళ్ళ పరిశ్రమలో ఇక్కడ తీసుకురావాలి తప్ప ఇంకోటి ఉండద్దు. అది మీ మేనిఫెస్టో ప్రకారం అనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను నేను. మొదలు కాబోతుందని భావిస్తున్నాం.
అన్యాయం జరిగిన మాదిగలకు ఉపకులాలకు సుప్రీంకోర్టు ద్వారా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. నంబర్ వన్, సుప్రీంకోర్టు మీద మాకు విశ్వాసం ఉంది, గౌరవం ఉంది. నంబర్ టూ, ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండబడే అంశం. పెద్దలు దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడడమే కాకుండా ఈ వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయడానికి ఒక అత్యున్నత స్థాయి కమిటీ నియమిస్తామని ప్రకటన చేయడం జరిగింది. ఆ కమిటీ క్యాబినెట్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఐదు శాఖలతో కూడిన కార్యదర్శుల సభ్యుల బృందం దాన్ని అధ్యయనం చేస్తున్నది. నిన్ననే మొదటి సమావేశం జరుగుతుందని చెప్పి వాళ్ళు ప్రకటన చేశారు, జరిగి ఉండవచ్చు. అంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండబడే అంశాన్ని వాళ్ళు పరిశీలన చేస్తున్నారు, సుప్రీంకోర్టులో లిస్ట్ అయి ఉన్నది. మరి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ జరగకుండానే ఉద్యోగ నియామకాల ప్రక్రియ చేస్తే మేము కొన్ని కొన్ని దశాబ్దాలుగా నష్టపోతున్నట్టుగానే మళ్ళీ మేము నష్టపోతాం. మాదిగ ఉపకులాలకు నష్టం జరగద్దు అనుకుంటే వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు నిలుపుదల చేయాలి. నంబర్ వన్, వర్గీకరణ ప్రక్రియ పూర్తి కావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అండదండలు అందించదలుచుకుంటే నేను మూడు సూచనలు చేస్తున్నా. నంబర్ వన్, ఒకరు లేరు కదా, మరి మాదిగలకు ఇవ్వాల్సిన శాసన మండలిని మాదిగలకు ఇవ్వలేదు కదా, నువ్వు ఎవరికిస్తే మాకేంటి? దీన్ని బట్టి నిన్నటి వరకు శాసన మండలిలో ఒక మాదిగ ఉపకులం పేరుతో మా కడియం శ్రీహరి అని ఉండేవాడు. ఇప్పుడు ఆయన స్థానం కూడా మాదిగలకు రాకపోవడం వల్ల, లేదా మాదిగలో ఒక ఉపకులానికన్నా రాకపోవడం వల్ల మాకు శాసన మండలిలో తెలంగాణలో ఉండబడే అతిపెద్ద జనాభా గల మాదిగలకు చోటే లేకుండా పోవడం అనేది ఇది మాకు అన్యాయం చేసినట్ట కాదా ఒకసారి అర్థం చేసుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాం. కాలేంది మాది, మాది మాకు రాలే, రాకపోవడానికి కారణం ఎవరో అర్థం చేసుకుంటే మా సంఖ్య తగ్గించడానికి శాసనసభలో ఎన్నికలప్పుడు సాక్ష్యం రుజువైంది నాలుగు స్థానాల్లో, శాసన మండలిలో కూడా మాది మాకు రాకపోవడానికి కూడా కారణమైంది, ఇది రుజువు అవుతున్నది. కాబట్టి చట్టసభలో మా ప్రాతినిధ్యం తగ్గించే విధంగా కుట్రలు జరుగుతున్నాయి. ఇవాళ ఒక పత్రిక చూశాను, మీరు చూడండి. ఇవాళ ఒక పత్రిక చూశాను, ఎస్సీ పార్లమెంట్ నియోజకవర్గాల్లో అట.